Good morning. ఈరోజు 5వ తారీఖు డిసెంబర్ నెల 2024. ఈరోజు టాపిక్ కళ్ళు, Toddy అంటాం ఇంగ్లీష్లో, కొన్ని చోట్ల Neera అంటారు. ఇది ఆరోగ్యానికి మంచిదా చెడ్డ? ఓకే, ఒక ఎవ్రీడే ఒక 5 నిమిషాలు కానీ 10 నిమిషాలు కానీ హెల్త్ వీడియో చెప్తున్నాను. ఇది నా నాలెడ్జ్ ఒకటే కాదు, నా డ్యూటీ అయిపోయిన తర్వాత కనీసం 3-4 గంటలు రీసెర్చ్ చేస్తా, రీసెర్చ్ ఆర్టికల్స్ చదువుతా, లేటెస్ట్ నాలెడ్జ్ అప్డేట్ చేసుకుంటా, పుస్తకంలో నోట్స్ అన్నీ రాసుకుంటా, అప్పుడే మీకు చెప్తా. చిన్న డాక్టర్లు లేకపోతే డాక్టర్ కాని వాళ్ళు హెల్త్ గురించి ఏదన్నా మాట్లాడినా పర్వాలే, నా పొజిషన్లో ఉన్నవాళ్ళు ఒక తప్పు కూడా చెప్పకూడదు. ఒక తప్పు చెప్పినా అది మంచిది కాదు. అందుకని చాలా జాగ్రత్తగా రీసెర్చ్ చేసి మరీ మీకు చెప్తున్నా. అది అంత వాల్యూ నేను చెప్పింది. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి పంపించండి. అందరూ 100 years పైన యాక్టివ్గా బతుకుదాం. ఎవరి మీద ఆధారపడద్దు, హాస్పిటల్స్ మీద కూడా ఆధారపడకండి. ఓకే, సో ఈరోజు టాపిక్ కళ్ళు. ఏ ఏ చెట్ల నుంచి కళ్ళు తీస్తారు? ఈ కళ్ళు చాలా కాంటినెంట్స్లో, ఏషియాలో చాలా ఫేమస్, చాలా దేశాల్లో, ఆఫ్రికన్ కంట్రీస్లో కూడా చాలా ఫేమస్. ఓకే, కొబ్బరి చెట్టు నుంచి కొన్ని చోట్ల తీస్తారు, తాటి చెట్టు నుంచి కొన్ని చోట్ల తీస్తారు, ఈత చెట్ల నుంచి కొన్ని చోట్ల తీస్తారు. ఓకే, సో వేరే వేరే కంట్రీస్లో వేరే వేరే ఏరియాస్లో తీస్తారు. చాలా సంవత్సరాల నుంచి, చాలా సెంచరీస్ నుంచి ఆరోగ్యం కొరకు కళ్ళు తాగమని చాలా కస్టమ్స్లో చాలా దేశాల్లో పూర్వులు చెప్పేవారు ఆరోగ్యం కొరకు. సో దీని ఆరోగ్య లక్షణాలు ఏంటి అంటే, మీరు మార్నింగే, ఎర్లీ మార్నింగే చెట్టు నుంచి తాగిన కళ్ళు, దాన్ని మనము Neera అంటాము. ఒక గ్లాసు కానీ 2 గ్లాసులు కానీ తాగితే అది ఆరోగ్యానికి మంచిదే. First point. Second point, empty స్టమక్లో తీసుకోకూడదు.
ఎంప్టీ స్టమక్ అంటే మీరు ఏమి తినకుండా మార్నింగ్ మార్నింగ్ తీసుకోకూడదు. అది చాలా ఎంప్టీ స్టమక్లో తీసుకుంటే అది మంచిది కాదు. నెక్స్ట్ మార్నింగే తీసుకోవాలి, మార్నింగ్ ఫ్రెష్ది తీసుకోవాలి. ఓకే, లేట్ అయితే ఇది ఫర్మెంటేషన్ ద్వారా ఆల్కహాల్ కింద మారుతుంది, ఇది మంచిది కాదు. ఆల్కహాల్ కింద మారితే అది మంచిది కాదు. సో ఫ్రెష్ది తాగితే అది డెఫినెట్గా 1 or 2 glasses తీసుకుంటే అది డెఫినెట్గా మంచిది. కానీ చాలామంది ఎక్కువ అలవాటు చేసుకుని ఎక్కువ ఎక్కువ తాగుతారు. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి. సో ఒక గ్లాసు కానీ 2 గ్లాసులు కానీ తీసుకుంటే దానివల్ల ఉపయోగాలేంటి? చాలా న్యూట్రియంట్స్ ఉంటాయి, చాలా వైటమిన్స్ ఉంటాయి. తెలుసా అండి మీకు? నేను అంతకుముందు వీడియోలో చెప్పాను, కొబ్బరి నీళ్ళు 1-2 కొబ్బరికాయలు తీసుకుంటే ఆరోగ్యాన్ని మంచిదని కొబ్బరి నీళ్ళు తాగితే. ఇది దానికి ఉన్న బెనిఫిట్స్ ఎలాగున్నాయో దీనికి అన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. కొబ్బరి నీళ్ళు ఎంత మంచి చేస్తుందో Neera కూడా అంత మంచి చేస్తుంది. ఓకే, ఏమేం మంచి చేస్తుంది? దీనికి ఎక్కువ స్కిన్ బాగుంటుంది, కళ్ళు బాగుంటాయి. చాలా దేశాల్లో కళ్ళు బాగుండాలని చెప్పి, నేత్రం చూపు బాగుండాలని చాలా దేశాల్లో ఈ Neera తాగుతారు. నెక్స్ట్ యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉంటాయి. సో మనిషి తొందరగా ఓల్డ్ కాకుండా కూడా కాపాడుతుంది. నెక్స్ట్ హార్ట్కి మంచిది. నెక్స్ట్ క్యాన్సర్ రాకుండా కూడా చేస్తుంది. అర్థమైందండి? ఈ నీరాలో పొటాషియం ఎక్కువ ఉంటుంది. సో ఈ పొటాషియం ఎక్కువ ఉండటం వలన బీపీ కూడా తగ్గుతుంది. సో బీపీ పేషెంట్లు కూడా 1 లేకపోతే 2 గ్లాసులు Neera తీసుకుంటే మంచిదే. కానీ ఎక్కువ మంది ఈ నీర లేటుగా తాగితే అది ఫర్మెంట్ అయ్యి ఆల్కహాల్ కింద మారుతుంది, ఎడిక్షన్ అవుతుంది. సో డిసడ్వాంటేజెస్ ఏంటి? ఎడిక్షన్ అయిందనుకోండి, 5-6 గ్లాసులు తాగడం మొదలు పెట్టారనుకోండి, మొత్తం అంతా పాడైపోతుంది హెల్త్. నర్వస్ సిస్టమ్ టోటల్గా దెబ్బతింటుంది, లివర్ టోటల్గా పాడైపోతుంది. పాడైపోవటం ఏంటంటే ఫ్యాట్ వస్తుంది, ఫ్యాట్ నుంచి హెపటైటిస్ వస్తుంది, సిరోసిస్ వస్తుంది, చాలా ప్రమాదకరం.
ఓకే, నెక్స్ట్ బీపీ కూడా పెరిగిపోతుంది ఎక్కువ ఆల్కహాల్ తాగే, ఎక్కువ కళ్ళు ఎక్కువ తాగేటోళ్ళల్లో. అర్థమైంది కదండి, ఇది ఇంపార్టెంట్. ఓకే, మీరు నీర తాగమని చెప్పారు కదా సార్, సో తాగితే ఏంటి డిసడ్వాంటేజ్ ఏంటంటే, నీర 1-2 గ్లాసులు తాగితే పర్వాలేదు, కానీ ఎక్కువ తాగితే రోజంతా మరి పనికి వెళ్ళాలా, మీరు డ్రైవింగ్ చేయాలా, ప్రమాదం, పనికి వెళ్ళాలా, పనిలో ప్రాబ్లమ్స్ వస్తాయి, వాసన వస్తుంది. సో ఇవన్నీ ప్రాబ్లమ్సే. సో కళ్ళుని మందులాగా వాడితే పర్వాలేదు. మందు అంటే మీరు మందులు వేసుకుంటారు కదా జబ్బు చేసినప్పుడు, అలా మందు కింద 1-2 గ్లాసులు తీసుకుంటే మంచిది. కానీ అడల్ట్రేషన్ ఉంటుంది, ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎవరిని నమ్మద్దు. అది కొంతమంది అడుగుతారు, సార్ మీరు తీసుకున్నారా అని. చాలా మెసేజ్ల్లో పెడతారు, మీ హ్యాబిట్స్ గురించి చెప్పండి అని. నేను లైఫ్లో ఒక్క చుక్క నీరా తాగలేదు, ఒక్క చుక్క కళ్ళు తాగలేదు. ఎందుకు అంటే అలవాటు అయిపోతుందేమో అని నాకు భయం. ఒకసారి తీసుకుంటాను, రెండుసార్లు తీసుకుంటాను, అలవాటు అయిపోతుందేమో, ఎడిక్షన్ వస్తుందేమో నాకు భయం. చిన్నప్పటి నుంచి మా తల్లిదండ్రులు అలా నన్ను పెంచారు. అందుకని నాకు భయం. నా పొలాల్లో కూడా చాలాసార్లు తాడి చెట్లు ఉన్నాయి. సో కళ్ళు తాగమని నన్ను చాలామంది అడిగారు, కానీ నా లైఫ్లో నేను తాగలేదు. ఈ లైఫ్లో నేను తాగను. అలా అని మిమ్మల్ని తాగొద్దని అంటలేదు. తాగేటట్టయితే మెడిసిన్ లాగా తాగండి, 1-2 గ్లాసులు నీరా తాగండి, అలవాటైతే చేసుకోకండి. ఓకేనండి. సో అన్ని మంచిలు చెప్పాను. సో అన్ని మంచిలు చెప్పాను. ఇది లిమిటేషన్, ఇది అంతా వచ్చిన నాలెడ్జ్ కళ్ళు గురించి. ఓకేనండి. Have a good day. Bye bye.